Hi guys, good morning, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అది లైక్ ఇవ్వండి, కంప్లీట్గా చూడండి. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి కంపల్సరీగా. మీ లైక్ నాకు చాలా అవసరం, సో లైక్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే ఎస్ఎస్సి జీడీలో రెలిగేట్ అంటే ఏంటి, రెలిగేట్ అయితే జాబ్ పోతుందా ఏంటని చెప్పి మీకు చాలామంది డౌట్ ఉండేది. నాకు కూడా కామెంట్ చేశారు. నేను మధ్య మధ్యలో వీడియోస్లో చెప్పేశాను అట్లా రెలిగేట్ అయితే మళ్ళీ మీకు ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో దాని గురించి క్లారిటీగా మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. అసలు ఏ ఏ విషయాల్లో రెలిగేట్ చేస్తారు ఏంటి అని చెప్పి మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ దాంతోపాటుగా ట్రైనింగ్లో మనకి ఏం చెక్ చేస్తారు అంటే మెడికల్ పరంగా మనకి ఏం చెక్ చేయాలని చెక్ చేస్తారనే విషయం కూడా మీకు చెప్తాను. సో ఎవరు ఏం చెప్పారో నాకు తెలియదు, బట్ మాకు నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు చెప్తాను. సో అది మాత్రం కంపల్సరీగా నేనైతే అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, మీకు భయపెట్టాల్సిన అవసరం కూడా నాకు లేదు. మీకు ధైర్యంగా ఉండడం కోసం ఎప్పుడు కూడా నేను ఎవరికైనా పాజిటివ్గానే చెప్తాను. అంటే ఒకవేళ మార్క్స్ వచ్చినా సరే ఓకే చూద్దాం బ్రదర్ అని అంటాను తప్ప వాళ్ళు ఎప్పుడు డిస్కరేజ్ చేయను నేను. ఎందుకంటే వాళ్ళు డిస్కరేజ్ చేయకూడదు, అట్లా ఏదైతే చదువుతుందో తర్వాత సంగతి, బట్ ముందు నుంచే హోప్ అయితే తీసేయకూడదు కదా. అందుకే నేను ఎప్పుడు ఎవరిని డిస్కరేజ్ చేయను. సో అర్థం చేసుకోగలరు. ఈ వీడియోలో ఏంటంటే రెలిగేట్ అంటే అసలు ఏంటంటే మనకి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది కదా, మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ వీక్స్ కానీ లేకపోతే వన్ ఇయర్ అనుకోండి ట్రైనింగ్. వన్ ఇయర్లో సిక్స్ మంత్స్ మనకి సిక్స్ మంత్స్ ముందు వరకు ఒక టర్మ్ అయితే సిక్స్ మంత్స్ తర్వాత ఒక టర్మ్ అనమాట. అంటే మధ్యలో మనకి మిడ్ టర్మ్ బ్రేక్ ఇస్తారు, పదిహేను రోజులు సెలవులు. సో ఈ మిడ్ టర్మ్ బ్రేక్ ముందు వరకు మనం ఎప్పుడైనా రెలిగేట్ అయిపోయాం అనుకోండి. రెలిగేట్ అంటే అసలు మీకు ఏదైనా ఇంజురీ జరిగింది అనుకోండి, అంటే ట్రైనింగ్లో మీరు ఏమైనా చేసినప్పుడు కానీ, అంటే ఆప్టికల్స్లో కానీ రన్నింగ్ చేసినప్పుడు కానీ ఎప్పుడైనా సరే మీకు ట్రైనింగ్ సెంటర్లో ఇంజురీ జరిగింది అనుకోండి, అంటే అది ఏ విషయంగా పరంగా కావచ్చు, మీరు దానివల్ల ట్రైనింగ్ చేయలేకపోతే, అంటే ఆ బ్యాచ్తో మీరు ట్రైనింగ్ చేయలేకపోతే, అంటే వాళ్ళతో పాటు సమానంగా రోజు పరిగెట్టాలి, వాళ్ళతో పాటు ప్రతి ఈవెంట్ కూడా మీరు చేయాలి. అలా చేయలేకపోతే అప్పుడు మీరు రెలిగేట్ అయినట్టు అనమాట. సో దానివల్ల నష్టం ఉందంటే నష్టమైతే ఏం లేదు, బట్ వన్ ఇయర్ మీకు వేస్ట్ అవుతుంది. అంటే మీ ఎక్స్పీరియన్స్లో వన్ ఇయర్ అనేది కొంచెం మీరు వెనక్కుంటారు అనమాట, అంతే తేడా, అంతకుమించి ఇంకేం లేదు. మీకు రెలిగేట్ అయితే గవర్నమెంట్ వన్ ఇయర్ కూర్చోబెట్టి శాలరీ ఇస్తుంది అనమాట. అంటే మీకు జాబ్ అంటే వాళ్ళతో పాటు ట్రైనింగ్ చేయలేరు కాబట్టి జాబ్ అయితే పోదు, వాళ్ళతో పాటు ట్రైనింగ్ చేయలేరు. నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడైతే వస్తుందో ఆ బ్యాచ్తో మీరు ట్రైనింగ్ చేయగలరు. అంతవరకు మీకు మీకు ఒకవేళ బెటాలియన్ అలాట్మెంట్ అయిపోతే బెటాలియన్కి పంపించేస్తారు, లేకపోతే ట్రైనింగ్ సెంటర్లోనే ఏదో ఒక వర్క్ అనమాట, మెస్ డ్యూటీ అని ఏమైనా సింపుల్వే అలా వర్క్లు ఇస్తారు. అంటే నాకు తెలిసినప్పుడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి రెలిగేట్ అయిపోయింది. అంటే అమ్మాయికి రన్నింగ్ చేస్తున్నప్పుడే కాలు ఫ్రాక్చర్ అయిపోయి ఆపరేషన్ అయింది. ఇంకా అమ్మాయి వేరే వాళ్ళతో అంటే మాతోనే పరిగెట్టలేక ఇంకా అమ్మాయి అయితే రెలిగేట్ అయిపోయింది. సో ఆ అమ్మాయికి ఏం చేశారంటే నెక్స్ట్ బ్యాచ్కి వరకు వెయిట్ చేయించారు. అంటే ఆ అమ్మాయినేమో తన బెటాలియన్, అంటే మా ఎస్ఎస్బీలో ఏంటంటే మనకి కాల్ లెటర్తోనే బెటాలియన్ కూడా అలాట్మెంట్ చేస్తాడు అనమాట. అప్పుడు మా బెటాలియన్ ఎలాగో అలాట్మెంట్ అలాట్మెంట్ అయిపోయింది కాబట్టి ఆ అమ్మాయిని అక్కడికి పంపించేశారు బెటాలియన్కి. పంపి అక్కడ మెస్ డ్యూటీలో లేకపోతే సింపుల్ సింపుల్గా ఏమైనా డ్యూటీస్ ఉంటే అవి చేయొచ్చు ఆ అమ్మాయి. నెక్స్ట్ ఎప్పుడైతే నెక్స్ట్ బ్యాచ్ నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు ట్రైనింగ్కి వాళ్ళు వస్తారు కదా, అంతవరకు అయితే ఆ అమ్మాయి వెయిట్ చేయాలి. సో వెయిట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ బ్యాచ్తో ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి నీకు మీరు నెక్స్ట్ ఆ బ్యాచ్తో వస్తారన్నమాట.
అంటే మీకు ఇప్పుడు మాతో పాటు అమ్మాయి చేయలేదు ట్రైనింగ్, నెక్స్ట్ బ్యాచ్తో అంటే వన్ ఇయర్ ఆ అమ్మాయి వెనకబడి ఉంది అంతే. అంతవరకు ఆ అమ్మాయికి గవర్నమెంట్ శాలరీ కూడా ఇస్తుంది అనమాట ప్రతి నెల. ఒకవేళ మీరు బెటాలియన్ అలాట్మెంట్ బెటాలియన్కి వెళ్ళిపోండి అనుకోండి, అక్కడ ఎలవెన్స్ కూడా మీకు యాడ్ అవుతాయి. అమ్మాయికి అవన్నీ యాడ్ అయినాయి, ఏం కాదు, బట్ జాబ్ అయితే పోదు. కాకపోతే వన్ ఇయర్ అనేది కొంచెం వెనకబడి ఉంటాం అంతే తేడా. మీ బ్యాచ్తో మీరు రిలీవ్ రిలీవ్ ఇవ్వలేరు, నెక్స్ట్ బ్యాచ్ ఎవరైతే వస్తారో వాళ్ళతో రిలీవింగ్ అనేది మీకు ఉంటుంది. అందుకే మీకు చాలాసార్లు నేను ట్రైనింగ్లో చెప్పాను, సారీ వీడియోస్లో చెప్పాను ఏంటంటే మీరు ఆ బ్యాచ్తో మీ ట్రైనింగ్కి కంప్లీట్ అయిపోయి మీరు వెళ్ళిపోవాలనుకుంటే, ఆరాంగా వెళ్ళిపోవాలనుకుంటే ట్రైనింగ్లో మీరు చేయగలిగినా చేయలేకపోయినా మీ బాడీ ఎంతవరకు సహకరించగలదో అంతవరకు చేయాలి. ఊరికే ఆవేశపడిపోయి నేను పరిగెట్టేస్తాను, వాళ్ళతో వాళ్ళు పరిగెట్టేస్తాను కదా నేను పరిగెట్టేస్తాను, అవన్నీ మీకు అవసరం లేదు. మీకు ఎంతవరకు అవకాశం ఉందో మీ పెయిన్స్ అంటే మీ పెయిన్స్ చూసుకోవాలి, మీ కాళ్ళు ఎంతవరకు అయితే లాగగలవో అంతవరకే పరిగెట్టండి, ఏం అయిపోదు. మీకు ఒకవేళ ఏదైనా అయ్యింది అనుకోండి ఎవడూ పట్టించుకోడు మిమ్మల్ని. మీకు ఒక భయం ఉంటుంది మైండ్లో, నెక్స్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా భయం పడతారు. కాబట్టి ఇవన్నీ మనకి ఎందుకు, మన బ్యాచ్తో మనం ఆరాంగా రిలీవ్ అయిపోవాలంటే ఇంకా ఎక్కువ కష్టపడకుండా ట్రైనింగ్ అనేది ఆరాంగా జరిగిపోద్ది. వాళ్ళు ఇన్స్ట్రక్టర్ కొట్టినా కాసేయండి, అలా కొట్టేది అంటే మరీ కొట్టారు కదా, జస్ట్ నార్మల్గా కొడుతుంటారు చిన్నపిల్లలకి మనం ఎలా కొడతాం అలాగే. సో అవన్నీ వాళ్ళ దగ్గర మనం చిన్నపిల్లలము కాసిస్తే కాసి వచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మన ఇన్స్ట్రక్టర్లు అంటే మనకి ట్రైనింగ్ అనేది ఎన్నో నేర్చుకుంటాం మనం ఆ ట్రైనింగ్లో మనం. అంటే మనం ఫోర్స్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా డిసిప్లిన్ కానీ ప్రతిదీ కూడా మనకి ట్రైనింగ్ సెంటర్ నుంచి అలవాటు అవుతుంది. సో వాళ్ళు మనకి గురువులు. మనం ఫోర్స్లోకి వచ్చామంటే ఫస్ట్ ఫస్ట్ మన ట్రైనింగ్ సెంటర్ మనకి పెద్ద ఇదనమాట, దేవస్థానం లాగా అనమాట అది. సో అక్కడే మనం ప్రతి విషయం మన విద్యా సంస్థది పెద్ద విద్యా సంస్థ అన్నీ కూడా అక్కడే నేర్చుకుంటాం మనము ప్రతిదీ కూడా. సో అక్కడ ఎన్ని దరువులు కాసినా ఏమైనా మనం స్కూల్ డేస్ చదువుతున్నప్పుడు స్కూల్లో ఎన్ని దరువులు కాయలేదు, ఎన్ని దెబ్బలు తినలేదు సార్లతోని, అవన్నీ ఇంకా మర్చిపోయిన తర్వాత అవన్నీ మనం పెద్ద అయిన తర్వాత మనకి మంచి ఎక్స్పీరియన్స్ లా మంచి అనుభవాలు అవన్నీ కూడా. సో ట్రైనింగ్ కూడా అట్లనే ఉంటుంది. చాలామంది భయపడుతూ ఉంటారు వన్ ఇయర్ ట్రైనింగ్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. వన్ ఇయర్ కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతాయి అనమాట. కాకపోతే ఇంకా మీకు మిడ్ టర్మ్ బ్రేక్ కూడా దొరుకుతుంది. మాకు మిడ్ టర్మ్ బ్రేక్ కూడా అప్పుడు లేదు కరోనా టైంలో. సో అలా అయిపోయింది మా పరిస్థితి. అయినా సరే మా వన్ ఇయర్ మాకు అసలు తెలియలేదు. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అయ్యో ఇంకో వన్ ఇయర్ ఉంటే బాగుండే అనిపించింది మాకు. సో అదనమాట. కొంతమంది ఆవేశపడిపోయి పరిగెట్టడాలు చేస్తుంటారు స్టార్టింగ్ స్టార్టింగ్లో. అలా ఏం చేయకండి. మీరు మంచి రన్నర్ అనుకోండి పరిగెట్టండి, నో ప్రాబ్లం. కానీ కాళ్ళు చేతులు కరెక్ట్గా చూసుకోవాలి. షూస్ కానీ ఏవైనా సరే వేసుకునేటప్పుడు కరెక్ట్గా ఉండాలి. ఆప్టికల్స్ చేసినప్పుడు ఎక్కడాలు మంకీ రోప్ అని అవి ఇవి ఉంటాయి, అన్నింటిలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మనకి ఏమైనా తగ్గకపోయింది అనుకో, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఓకే ఆపరేషన్ అయ్యి నెక్స్ట్ ఇయర్ వాళ్ళతో ట్రైనింగ్ అనేది మీకు సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే రెలిగేట్ అయిన వాళ్ళకి కూడా ఒకసారి ట్రైనింగ్ అనేది ఉండొచ్చు. సో అప్పుడు వాళ్ళతో పాటు నార్మల్గా ఉంటుంది. అలా కాకుండా పెద్ద ప్రాబ్లం అయిపోయింది అనుకోండి మీకే ఇబ్బంది అవన్నీ. అందుకే నీకు చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను మీకు ఎంతవరకు సహకరించగలదో మన బాడీ అంతే చెయ్యాలి. నాకైతే స్టార్టింగ్లో చిన్ బోన్ పెయిన్ వచ్చేసింది, అసలు ఏడ్చుకునేదాన్ని నా పెయిన్కి. నేను ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు, అంతలా బాధ అనిపించేది. అంటే నాకు ఏమైపోద్దా లేకపోతే ట్రైనింగ్ ఏటైపోద్దా నాకు భయం ఉండేది. ఇప్పుడైతే మీకు చెప్తున్నాం మేము, కానీ అప్పుడు ఎవరు చెప్పడం లేరు నాకు.
చాలా భయపడిపోయేదాన్ని. అలా కొద్ది రోజులకి నా కాలు కూడా గట్టి పడిపోయింది అనమాట. ఇంకా వదిలేశాను, ఏటేదో తానే నేను వదిలేశాను కొద్ది రోజులు. వదిలేస్తే అదే గట్టి పడిపోయింది ఆటోమేటిక్గా కాలు. ఇంకా అలా అయిపోతాం మన మన ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత మన బాడీ మనకేం తెలియదు అసలు, వస్తే రాని అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఎవడొచ్చి కొడితే కొట్టని అన్నట్టుగా ఉంటుంది మన బాడీ, అలా ఉంటుంది, అలా తయారైపోతాం లాస్ట్కి. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. రెలిగేట్ అయితే జాబ్ పోదు, శాలరీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కూర్చొని పెట్టి మీకు శాలరీ ఇస్తారనమాట గవర్నమెంట్. కాకపోతే వన్ ఇయర్ కొంచెం వెనకబడి మీ బ్యాచ్తో మీరు రిలీవ్ అవ్వకుండా నెక్స్ట్ అంతకు తర్వాత బ్యాచ్తో రిలీవ్ అవుతూ ఉంటారు. రెలిగేట్ అయిన వాళ్ళందరూ కూడా ఒకసారి కండక్ట్ చేస్తారనమాట. సో వాళ్ళందరికీ ట్రైనింగ్ అనేది అవుతుంది. చాలా ట్రైనింగ్ సెంటర్ నుంచి ఉంటారు కదా ట్రైనింగ్ అయిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఒక కొంచెం మందికి నెక్స్ట్ నోటిఫికేషన్ కాకపోతే వాళ్ళందరూ ఒక వాళ్ళందరినీ కలిపేసి కూడా ట్రైనింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో ఈజీగానే ఉంటుంది. కాకపోతే మీ బ్యాచ్తో మీరు రిలీవ్ అవ్వకుండా నెక్స్ట్ బ్యాచ్తో వెళ్తూ ఉంటారు. సో నెక్స్ట్ ట్రైనింగ్లో ఏం చెక్ చేస్తారంటే మెడికల్లో మనకి ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోయిన తర్వాత అంత పెద్దగా అంటే మరీ మేజర్గా అయితే చూడరు. ఎందుకంటే మనకి మొత్తం కూడా మనకి ట్రే ట్రైనింగ్కి వెళ్ళక ముందు మెడికల్ ప్రాసెస్ అవుతుంది కదా, అప్పుడే మ్యాక్సిమం అన్నీ చూసేస్తారు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడే రీమెడికల్ రాయడమో లేకపోతే అన్ఫిట్ చేసేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అంతేకాని కలర్ బ్లైండ్నెస్ ఉంటే ఇబ్బంది. అది మీరు కలర్ బ్లైండ్నెస్ ఒకవేళ మీకు ఉంటే మెడికల్లోనే పోతారు మీరు, మీరు అక్కడ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అన్ని టెస్ట్లు అయితే మేజర్గా మాకైతే అవన్నీ ఏం చేయలేదు. మీకు మామూలుగా సైట్ ఉన్నా పర్వాలేదు, ప్రాబ్లం లేదు. అంటే ఒకవేళ కొంతమంది ఇక్కడ ఏదో కంటాక్ట్స్ పెట్టేసి వెళ్తూ ఉంటారు, అటువంటి వాళ్ళు కూడా ఫిట్ అయ్యి ఉన్నారు. సో అటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత భయపడాల్సిన అవసరం లేదు, ఏం అవ్వదు అక్కడ. నెక్స్ట్ ఇంకా నార్మల్గా యూరిన్ టెస్ట్ అటువంటివే చెక్ చేస్తారు, అంతకుమించి ఇంకెక్కువ ఏం చెక్ చేయరు. కాకపోతే మీరు ట్రైనింగ్కి వెళ్ళినంత వరకు, మీకు మెడికల్ అయిపోయిన తర్వాత నుంచి మీరు ట్రైనింగ్కి వెళ్ళేంత వరకు మీ బాడీని మీరు సేఫ్గా ఉంచుకోవాలి. అంటే యాక్సిడెంట్లు అవ్వడం కానీ అటువంటివి ఏమీ అవ్వకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీరు లేకపోతే చెట్లు ఎక్కడమో, అక్కడ నుంచి పడిపోవడమో, కాలు చెయ్యి ఇరిగిపోవడమో అటువంటివి ఏం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేంత వరకు. అప్పటి వరకు ఉంటే ఇంకా ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఏమైనా అంత ఏం ప్రాబ్లం కాదు. కానీ వన్స్ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అది వేరే ఉంటుంది విషయం. కానీ ట్రైనింగ్కి వెళ్ళే ముందు వరకు మీరు జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఇదనమాట. అంతకుమించి ఎక్కువ ఏం చెక్ చేసేసారు, భయపడాల్సిన అవసరం లేదు. మెడికల్ మీకు ఏవైతే చెక్ చేస్తారో అవే. నెక్స్ట్ డాక్యుమెంట్లో కూడా మీకు ఇప్పుడు మెడికల్ మీరు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లారో అవే, కాకపోతే జెరాక్సెస్ అనేవి తీసుకెళ్ళాలి, త్రీ జీ సెట్స్ అవి. దీనికి కాకుండా ఇంకొంచెం కొంచెం యాడ్ అవుతాయి, అంటే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అటువంటివి కొన్ని కొన్ని యాడ్ అవుతాయి. అవన్నీ కూడా మీకు కాల్ కాలింగ్ లెటర్లో కానీ అవన్నీ మెన్షన్ చేస్తాడు వాడు. లేకపోతే మీకు మెయిల్ కూడా కాల్ లెటర్ వస్తుంది, లేక అలా కాకుండా పోస్ట్ ద్వారా కూడా కాల్ లెటర్ వస్తుంది. రెండు విధాలుగా వస్తుంది, మీ ఇష్టం, ఎలాగైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అదనమాట విషయం.